రాజకీయ విశ్లేషకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్ గారు రాజకీయ విశ్లేషకులు మరికొద్దిసేపట్లో వారు కూడా మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా చందు శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. చందు గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు మూడో విడత నామినేటెడ్ పదవులు భర్తీకి ఆల్రెడీ లిస్టు రెడీ అయిందని చెప్తా ఉన్నారు. రెండు మూడు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారు ఏదైతే కాకినాడ సీపోర్టీ అంశాలకు సంబంధించి వారు జరిపిన చర్చలో ఈ మూడో విడత నామినేటెడ్ పదవుల చర్చ కూడా వచ్చింది. ఆ తర్వాత లిస్టు కూడా రెడీ అయింది. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది, దాదాపు ఆరు నెలలు గడిచిపోయింది.
అవును
ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడే కదా నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచిపోతే అవకాశాన్ని కోల్పోతారు కదా.
అవును
ఒక రెండు సంవత్సరాలు నామినేటెడ్ పదవి ఇచ్చేటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఆరు నెలలు అయిపోయినాయి. భర్తీ చేసేస్తే మళ్ళీ ఇంకొకరికి తర్వాత విడత అవకాశం వచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ భర్తీలో కత్తి మీద సాముగా కూటమి పార్టీలకు మారే అవకాశం, ఎందుకంటే ఆశావాహులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. మూడో విడత, మొదటి విడతకి అందరూ కూడా చాలా కూల్గా ఉన్నారు, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి వస్తాయి, ఎవరి పార్టీ ఆఫీస్లో వాళ్ళు వింతపత్రాలు ఇచ్చారు. రెండో విడత కాస్త అసంతృప్తి గురైన పరిస్థితి ఉంది, ఇదేంటి మాకెవరికి రాలేదనేటువంటిది కాస్త బీజేపీ జనసేనలో. అదేవిధంగా తెలుగుదేశం అంటే దాదాపు తెలుగుదేశానికి బాగానే ఇప్పటివరకు ఉన్న పరిస్థితులు చూస్తే వారికి అవకాశాలు బాగానే కల్పించినట్టున్నారు. మూడో విడత ఇప్పుడు అందరూ కూడా చాలా సీరియస్గా ఉన్నారన్నమాట. ఖచ్చితంగా మాకు పదవి రావాల్సిందని ప్రతి పార్టీ నేతలు కూడా ఆయా పార్టీ అధిష్టానాల చుట్టూ చక్కెర్లు కొడతా ఉన్నారు. ఏం జరగబోతుంది, ఏం జరిగే అవకాశం ఉంది, అసలు ఎవరికి పెద్దపీట వేసే అవకాశం ఉందంటారు చందు గారు?
డెఫినెట్గా అండి. సోదరులకి మీకు గుడ్ మార్నింగ్ చెప్తూ, రాజకీయాల్లో సక్సెస్ కావాలంటే గ్రాస్ రూట్ లెవెల్లో ముందు పార్టీ సంస్థాగత నిర్మాణం చెందాలి. టీడీపీకి బలం ఏంటంటే సంస్థాగత సభ్యులు, నలభై లక్షల మంది సభ్యులు ఉంటారు ఎప్పుడు. ఆ బలమే ఈ రోజున ఒక రాజకీయ కర్మాగారంగా టీడీపీ రూపాంతరం చెందింది. మీరు తెలుసో లేదో ఇరవై తొమ్మిది రోజుల్లో యాభై లక్షల సభ్యత్వం మన జరిగింది టీడీపీ తెలుగుదేశం.
తెలుగుదేశం అంటే వాళ్ళ కమిట్మెంట్, డెడికేటెడ్, డెడికేషన్ అట్లా ఉంది.
డెఫినెట్గా అంటే నాలుగున్నర దశాబ్దాల అనుభవం. ఆ రోజు తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లిన విధానం, పద్నాలుగున్నర సంవత్సరాలు సీఎంగా చేయటం, ఒక డెడికేటెడ్ ఉన్నారు కాబట్టి ఈరోజు టీడీపీ అంత పార్టీగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆ టీడీపీ కర్మాగారంలో తయారైన వాళ్ళే, అక్కడ ముఖ్యమంత్రి అయినా ఇక్కడ ముఖ్యమంత్రి అయినా, అక్కడ నాయకులైనా ఇక్కడ నాయకులైనా, అంటే ఇద్దరు కాంగ్రెస్ ఆ టీడీపీ ఒక ఇప్పుడు ఉండేది.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఆ సిచ్యువేషన్స్లో టీడీపీతో ఇప్పుడు జత కట్టి టీడీపీతో కలిసి టీడీపీ కష్టాల్లో ఉన్నప్పుడు జనసేన ముందుకెళ్ళింది.
అవును,
నాయకుడు అన్కండిషనల్గా కార్యకర్తలను అడగకుండా నా మాట వింటారనే భరోసాతో ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు. సుదీర్ఘమైన నాలుగున్నర దశాబ్దంలో ఉన్న టీడీపీకి ఒక చేయూతను అందించాడు. అందించేటప్పుడు అదే సమయంలో దశాబ్దంపై మీరు అన్నట్టు జనసేన నమ్ముకున్న వాళ్ళు వీర మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సైనికుల్లాగా పనిచేశారు. వాళ్ళు సైనికులు ఏంటి, దశాబ్దం నాతో పాటు పది సంవత్సరాలు రాజకీయం చేయండి అంటే వచ్చారు. ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది, వాల్యుబుల్ టైము, పది సంవత్సరాలు ముగిసిపోయింది. ఈ పది సంవత్సరాలు ఏం కోరుకుంటారు చాలామంది ఎమ్మెల్యేలు కాలని వాళ్ళు, కనీసం పార్టీలో గౌరవం, లేకపోతే అధికారంలో వచ్చిన తర్వాత ఏదో కార్పొరేట్ పదవులు కోరుకుంటారు.
కనీసం వాళ్ళ బంధువులన్నా గౌరవం ఉండాలిగా. పదేళ్ళ నుంచి పార్టీలు తిరుగుతున్నావు, నీకు పదవి ఏమి ఇచ్చారని అడిగితే.
వాళ్ళు చివరికి ఇంకేం ఏం చేశారనేది భావన ఉంటుంది.
ఫ్రెండ్స్లో కానీ చుట్టాల్లో కానీ.
ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ అంటే నాయకత్వ లక్షణాలు ఏంటంటే పార్టీని ఇప్పుడు సంస్థాగతంగా జనసేన తీసుకెళ్లాల్సిన అవసరం, కొత్త పార్టీ కాబట్టి. టీడీపీ అనుభవం పార్టీ, వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు అదే సమయంలో ఊహించిన విధంగా మన సభ్యత్వం జనసేనలో ఊహించిన విధంగా ఎక్కువ సభ్యత్వం అయ్యారు జనసేన కూడా.
అవును
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు ఏంటంటే సంస్థాగతంగా ఒకవైపు పార్టీని తీసుకెళ్ళాలి గ్రాస్ రూట్ లెవెల్లో. రేపు భవిష్యత్తులో ఈయనకు ప్లస్ ఏంటంటే దే జాతీయ నాయకుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్ గారు.
అవును
విపరీతమైన ఫాలోయింగ్ ఎన్డీఏలో కీలకమైన ఉంది, అభిమానులు సంపాదించుకున్నాడు. అతి బలమైన సామాజిక వర్గంతో పాటు బడుగు బలహీన వర్గాలు కూడా ఈయన్ని సీఎంగా చూద్దామన్న కళ అనేది ఉంది. ఆ కళ కావాలంటే పార్టీ ఒకవైపు నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి భరోసా ఇవ్వాలా, పార్టీ కార్యకర్తలకి ఎక్కడికి వెళ్ళినా ఒక స్టేషన్లో వెళ్ళినా లేకపోతే ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళినా లేదా కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళినా జనసేన ఈరోజు కీలకమైందనే భావన అటు టీడీపీలో ఉండాలా, అధికార పార్టీలో ఉంటేనే మ్యూచువల్ ఇదితో ముందుకెళ్తారు.
అవును
ఎక్కడైనా సమన్వయం లోపించిందంటే అవతల ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చినట్టు.
అవును.
ఇప్పుడు వరకు ఈ నాలుగైదు నెలల్లో అదేమీ లేకుండా చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు అనేది ఉంటాయి. అవి పెద్ద సమస్య కాకుండా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు టీడీపీ కలిసి ఒక మెట్టు దిగైనా కలిసి వెళ్ళండి, ఎక్కడ కూడా తొందరపాటు అన్నట్టు ఆ విధంగా ఓకే గుడ్. మీరు చెప్పినట్టు రెండు దశలుగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్నారో ఆయనతో పాటు ఉన్న వాళ్ళు హరిప్రసాద్ గారు కావచ్చు, మహేందర్ రెడ్డి గారు కావచ్చు, ఆనంద్ సాయి గారు కావచ్చు, తమ్మిరెడ్డి శివశంకర్ గారు లాంటి వాళ్ళు, నాదెండ్ల మనోహర్ గారితో పాటు అంతా ప్రముఖులందరికీ కూడా మంచి స్థానాలు వచ్చినాయి.
అంటే వాళ్ళు అధిష్టాన వర్గానికి చెందిన వాళ్ళు అనాలి. ఇంకా నాదెండ్ల మనోహర్ గారు, తమ్మిరెడ్డి శివశంకర్ గారు వీళ్ళందరూ కళ్యాణ్ గారితో పది సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి.
అన్న అధిష్టాన వర్గం చెందిన వాళ్ళు పాలిట్ బ్యూరోలో ఉన్నారు, అనుభవం జర్నీ చేశారు కాబట్టి. ఇకపోతే ప్రధానంగా ఏంటంటే అతి అన్యాయం జరిగింది ఎవరంటే నాగబాబు గారికి. ఇప్పుడు దగ్గరికి పదవి రాకపోవటం, కోరుకో కోరుకోకపోవటం కాదు, కార్యకర్తలు ఒకవైపు చిరంజీవి అభిమానుల్ని సంఘటితం చేశాడు, జనసేన కన్వర్ట్ చేశాడు.
అంటే ఆయన కోరుకోలేదుగా ఎప్పుడు.
చేసే క్రమంలో ఆయన సాక్రిఫైస్ చేశాడు. తమ్ముడు రాజకీయం కోసం ఫ్యామిలీ అంతా కుటుంబం సహాయం చేశాడు, టైము స్పెండ్ చేశాడు. చివరికి అనకాపల్లి మీకు తెలుసు సీటు కూడా ఇచ్చింది, ఇల్లు కూడా తీసుకొని కూడా వదులుకున్నాడంటే అత్యంత ఎక్కువ సాక్రిఫైస్ చేసింది అతడే.
అవును, వదులుకున్నాడు కదా. యాక్చువల్గా ఆయన అప్పుడు అనకాపల్లిలో అక్కడే ఫ్యామిలీ పెట్టేశారు, ఇల్లు తీసుకొని అవన్నీ కూడా మళ్ళీ వదిలేసేసి వచ్చేసారు, పిఠాపురం వచ్చేసారు ఇక.
పీఠాపురం తన తమ్ముడు గెలుపు కోసం ఎక్కడన్నా డిస్టర్బెన్స్ జరిగితే ఫ్యాన్స్ను సమానం చేసి చేశాడు కాబట్టి ఇది కూటమిలో ప్రధానమైన నాగబాబు గారికి ఆ ప్రాధాన్యత రావాలి. ఆ తర్వాత ఎవరున్నారు చూసుకోవాలి. బొలిశెట్టి సత్య లాంటి వాళ్ళు సీనియర్ నాయకులు విశాఖపట్నం నుంచి వచ్చి ఈ పార్టీ కోసం చాలా సాక్రిఫైస్ చేశారు.
అవును
ఆ తర్వాత జిల్లాల వైపు చూసుకుంటే అన్ని జిల్లాల్లో ఇప్పుడు పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలు అయినాయి. ఈ జిల్లాలు అన్నింటిలో కూడా రాయలసీమలో, కోస్తాలో, ఆంధ్రాలో ఎవరు మొదటి నుంచి చేశారు? ఇప్పుడు విజయవాడలో చాలామంది చేశారు, కానీ ఇంతవరకు ఎవరికి ఇంకా ప్రాధాన్యత రాలా
అవును. అసలు అది మెగా కుటుంబానికి వంగవీటి కుటుంబానికి కంచుకోవటం లాంటిది అది.
అండదండగా. అదేవిధంగా గుంటూరు జిల్లా కావచ్చు, ఇటు నెల్లూరు కావచ్చు, ఇటు తిరు చిత్తూరు కావచ్చు, రాయలసీమలో జిల్లాలు కావచ్చు, బలమైన ఇవన్నీ కూడా ఈ రెండో లిస్టులో మీరు చూశారంటే బ్రహ్మనాయుడు గారు టీడీపీ వాళ్ళ యొక్క ఇదిని బట్టి ఎక్కువ పదవులు వచ్చినాయి.
ఎగ్జాంపుల్ అండి, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం రెండు స్థానాలు కైవసం చేసుకుంది.
అవును,
ఒక స్థానం వంగవీటి రాధా గారు జస్ట్ ఎనిమిది వందల ఓట్లతోటి ఓటమి చెందిన పరిస్థితి. ఆ రోజు కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. మొన్న జనసేన ఒక్క సీటు కూడా అక్కడ తీసుకోలేదు, అన్నీ త్యాగం చేశారు. మూడు స్థానాలు తెలుగుదేశం, ఒక స్థానం అంటే బీజేపీ తెలుగుదేశం గెలవడానికి కీలకమైంది. ఇలాగా ఇలా కీలకమైన నగరాలన్నీ కూడా వదిలేసుకున్నారు.
అవును సార్, వదిలేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇంకొక అనుకోకుండా వైసీపీ నుంచి కూడా కీలకమైన జగన్మోహన్ రెడ్డి గారి తన సన్నిహితులు బాలినేని గారు లాంటి వాళ్ళు ఒంగోలు వచ్చారు, సామినేని ఉదయబాబు గారు కృష్ణా జిల్లా నుంచి వచ్చారు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు, రాయలసీమ నుంచి వచ్చారు.
ఎస్,
వీళ్ళని ఏంటంటే పార్టీకి ఎంతకాలం పనిచేస్తారు, ఎంత కమిట్మెంట్తో చేస్తారని పార్టీ బాధ్యతలు అప్పచెప్పేసేసి వాళ్ళని పార్టీ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే పదవులు ఇవ్వచ్చు.
జిల్లా బాధ్యతలు ఆల్రెడీ అప్పచెప్తున్నట్టున్నారు. ఉదయవాన్ గారికి జిల్లా అధ్యక్షులు ఇచ్చారు
అది ఇచ్చారు, అది అప్పచెప్పచ్చు. కానీ కష్టపడి తన ఆస్తులు పోగొట్టుకొని కేసులు పెట్టించుకొని ఈ పార్టీని భుజాలమై మోసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసారా, వాళ్ళు పేరు పేరున వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి.
అంతే కదా.
ఎందుకంటే ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు గెలిపించడంతో పాటు కూటమి అభ్యర్థులు కూడా గెలవటానికి మొత్తం నూట అరవై నాలుగు గెలుపులో ఇరవై ఒక్క మంది ఎంపీల్లో వాళ్ళ పాత్ర ఎనలేనిది. బూతుల్లో ప్రాణాలు సైతం పణంగా పెట్టి వైసీపీని ఎదుర్కోవడం అంటే మామూలు విషయం కాదు.
అవును
ఎదుర్కొని నిలబడ్డారు. ఈరోజు అఖండమైన మెజారిటీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చింది. కాబట్టి అతి ముఖ్యంగా ఈ లిస్టులో మూడో విడత లిస్టులో జనసేన ఎవరైతే జిల్లాల వైజు చేశారో, వీరమహిళలు కావచ్చు, మిగతా కార్యకర్తలు కావచ్చు, మొదటి నుంచి ఉన్న యువత కావచ్చు, నమ్ముకొని వచ్చారు. అతను పది సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినాడు, వయసు ఎంత ఉంటుంది, ఇప్పుడు ఓటు కూడా వచ్చి ఓటేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యేస్ ఎక్స్పెక్ట్ చేసి రానకులు ఉన్నారు.
అవును
బేతపూడి విజయ్ కుమార్ ఉన్నాడు, నాకు తెలిసిన పర్చూరు నియోజకవర్గంలో, అంబేద్కర్ సెంట్రల్ యూనివర్సిటీలో అంబేద్కర్ దాని వేముల రోహిత్తో పాటు చేసి ఆర్గనైజేషన్ పెట్టినాడు. పార్టీ నమ్ముకొని వచ్చాడు, పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఇప్పుడు ఎస్సీ మాల కార్పొరేషన్కి చైర్మన్ చేశారు.
చైర్మన్
అంటే ఆ విధంగా నమ్ముకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది.
ఉంటుంది,
అదే సమయంలో నెక్స్ట్ క్యాడర్ కూడా ఉంటారు, నమ్ముకొని జెండా మోసిన వాళ్ళు, భుజాల మీద వేసిన వాళ్ళు.
ఉంటారు కదా. అంటే ఇక్కడ చందు గారు, ఒక్క జనసేనే అధికారంలో ఉంటే మీరు చెప్పినట్టు ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి, లేదా ఒక టీడీపీ ఉంటే ఎవరి పార్టీ వరకు వర్కౌట్ అవుతుంది. ఇక్కడ మూడు పార్టీలు కలిసి ఉండటము, ఒక్కొక్క పదవి కోసం మూడు పార్టీల నుంచి పోటీ పడటం అనేది ఇక్కడ ఒక సవాల్గా మారిన పరిస్థితి ఉంది. మెయిన్ ఇప్పుడు ఏ పార్టీ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన పార్టీ కార్యకర్తలకి పనిచేసిన వాళ్ళకి వాళ్ళందరికీ అకామిడేట్ చేయాలి, మంచి స్థానం కల్పించాలని ఆయనకు ఉంటుంది, చంద్రబాబు గారికి ఉంటుంది, అదేవిధంగా బీజేపీకి ఉంటుంది.
అవును, సవాలుగా మరి
కానీ ఇప్పుడు ఎంతమందికి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మూడు పార్టీలు, పదవి ఒకటే కదా, ఏ కార్పొరేషన్ చైర్మన్ ఒకడే, పార్టీలు మూడు, ముగ్గురు పోటీ పడే పరిస్థితి కాబట్టి కొంచెం
ఇక్కడ ఏమైందంటే ఎమ్మెల్యేల వైజు సాక్రిఫైస్ చేసింది జనసేన కాబట్టి ఇప్పుడు ఈ కార్పొరేట్ పదవుల విషయంలో టీడీపీ కూడా కొద్ది తగ్గి చేయాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది,
ఈ మూడో విడతలో అతి ప్రాధాన్యత జనసేనకి ఇవ్వాలి, ఆ తర్వాత బీజేపీకి కూడా ఇవ్వాలి. టీడీపీ ఎడిదిరిగి మంచి పొజిషన్లు అన్ని పోస్టులలో ఉన్నారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే భవిష్యత్తు జనసేన కూడా పుంజుకోవాలి, జనసేన గ్రాస్ రూట్లో వెళ్ళాలి, వాళ్ళు చెప్పిన పని కూడా వినేటట్టు అధికారులు ఉండాలి.
ఉన్నారు. అవును,
లేకపోతే ఏ పదవి లేకపోతే కనీసం ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు.
ఇవాళ ఎవరు సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు చేశారు. ఈరోజు ఆయన మాట పులివెందుల్లో సాగుతుందా? మరి ఆయనకే వర్కౌట్ అవునప్పుడు ఇంకా సాధారణమైనటువంటి చిన్న చిన్న కార్యకర్తలకు వేరే వేరే పార్టీలు వాళ్ళకి పదవులు లేకపోతే వారి మాట స్థానికంగా అధికారులు ఎవరింటారు?
ఇంటరు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు నే అంటే కొద్దిగా జారిపోకుండా జనసేనని కాపాడుకోవాలా.
కాపాడుకోవాలి.
అదేవిధంగా లోను కాకూడదు.
అసంతృప్తికి లోన్ అవ్వకుండా. ఎస్ ఎస్
పోరాట పటిమ లోపించిన టీడీపీకి ఒక ఆక్సిజన్ అందించిన జనసేనని నాయకుడు మాట్లాడినందుకు వీళ్ళ సైనికుల్ని కూడా టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా దీర్ఘకాలికమైన ప్రయోజనాలు ఆలోచించి
ఎస్ ఆయన అదే చెప్పారు కదా, మనం మన పొత్తులో ఉన్న పార్టీని కాపాడుకోవాలి, ఎలక్షన్లు అయిపోయినాయి కదా అని చెప్పేసి మీరు వాళ్ళని ఏదో వాడుకొని వదిలేద్దామనే కాన్సెప్ట్ పెట్టుకోకుండా ఎలక్షన్స్ మళ్ళీ వస్తాయి, వాళ్ళ వాళ్ళ బాధ్యత కూడా మనం తీసుకోవాలని ఆల్రెడీ చంద్రబాబు గారు ఒక మీటింగ్లో చెప్పారు కార్యకర్తలకి.
చెప్పారు. ఆ విషయంలో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఆ మాట నిలబెట్టుకోవాలి.
అవును,
ఇప్పుడు మూడో విడతలో జనసేనకు ప్రాధాన్యత ఇస్తే వీళ్ళ యొక్క ఇది దశాబ్దం పాటు ఈ కూటమి అధికారంలో ఉంటుంది అనేది ఉండదు.
ఇంకా వైసీపీకి ఛాన్స్ ఇచ్చే పరిస్థితే ఉండదు ఇంకా.
లేదు అవకాశం ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. ఎక్కడికెక్కడ కొట్టుకున్నారు. రేపు ఏదో త్వరలో ఆయన వెళ్తున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు అంటున్నారు అంటున్నారు అనేకమైన పోర్టు కుంభకోణం ఇవన్నీ రకరకాలు ఉన్నాయి.
రైట్ రైట్ మళ్ళీ ఆయన రేపు సంక్రాంతి నుంచి వెళ్తున్నాడు.
ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది.
అవును అవును
ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే వీళ్ళు సమైక్యంగా ఉండాలి. దశాబ్దం రాజకీయాల్లో అధికారంలో ఈ కూటమి ఉండాలంటే జనసేనకు ప్రాధాన్యత ఇస్తా బీజేపీని కూడా కలుపుకొని టీడీపీ వెళ్లాల్సిన బాధ్యత టీడీపీ మీద చంద్రబాబు నాయుడు మీద పెద్దన్న పాత్ర టీడీపీ.
ఇప్పుడు వాళ్ళు పెద్దన్న పాత్ర పోషించారా? రైట్, మళ్ళీ వస్తాం సార్. మనతోటి దుర్గా శ్రీరామ్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. శ్రీరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సో మొత్తానికి శ్రీరామ్ గారు మూడో విడత నామినేటెడ్ పదవులు అంటేనే మూడు పార్టీలు ఒక ఉలిక్కిపాటు మొదలైంది. ఎందుకంటే మొదటి విడత అందరూ కాస్త కూల్గా ఉంటారు, రెండో విడతకు వచ్చేసరికి పోటీ పెరుగుతుంది, మూడో విడతకు వచ్చేసరికి పోటీ తీవ్రతం అయిపోతా ఉంది. ఎక్కడికక్కడ ఎవరి అధిష్టానాల దగ్గర వారు చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఏం జరగబోతుంది శ్రీరామ్ గారు, ఎలా అకామిడేట్ చేయాల్సిన అవసరం ఉంది ఈసారి?
మూడో మూడో విడత ఆల్మోస్ట్ ఆఖరి విడత అని అనుకుంటారు ఎవరైనా. ఒక రౌండ్ ఉంటే ఉండుండొచ్చేమో కానీ ఆ ఆఖరి విడత అనుకుంటారు కాబట్టి ఇది మనం ఇక అయితే ఈ రోజు లేకపోతే ఇంకెప్పటికీ కాదన్నట్లాగా మనకి ఇంగ్లీష్ లో సామెత ఉంది,
అంతే అంతే కదా సార్, now or never.
నవ్వర్ నవ్వర్ అని English లో సామెత ఉంది.
Yes.
అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మాక్సిమం ట్రై చేస్తారు, మాక్సిమం ఒత్తిడి చేస్తారు. ఇవి అన్ని పార్టీల్లోనూ ఉంటాయి, మూడు పార్టీలకి సంబంధించి కూడా ఈ పరిస్థితి ఉంటుంది. అయితే ఇందాక మన మిత్రులు చెప్పినట్టు కొంచెం మిగతా పార్టీ అంటే జనసేనని భారతీయ జనతా పార్టీని కలుపుకుని వెళ్ళాల్సిన బాధ్యత ఒకటి ఉంది.